త్వరలో అమెరికాకు కేసీఆర్, యుఎస్ కాన్సులేట్కు మాజీ సీఎం వీసా ప్రక్రియ కోసం హాజరు. మనువడి గ్రాడ్యుయేషన్ కార్యక్రమానికి వెళ్లేందుకు మాజీ సీఎం కేసీఆర్ త్వరలోనే అమెరికా వెళ్లనున్నారు. అందులో భాగంగా శుక్రవారం నానక్రామ్ గూడలోని అమెరికా కాన్సులేట్కు వీసా ప్రక్రియ నిమిత్తం హాజరయ్యారు. తన గ్రాడ్యుయేషన్ కార్యక్రమానికి హాజరు కావాలని మనువడు కోరడంతో కేసీఆర్ అక్కడికి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. ఇప్పుడు కేసీఆర్ గారు అమెరికాకు తన మనవడు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్నారు. గ్రాడ్యుయేషన్ పట్టా ఇచ్చేటప్పుడు తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని పిలుచుకొని కూడా ఆ కార్యక్రమాన్ని ఆ కార్యక్రమంలో పాల్గొనేలాగా వాళ్ళు ఇష్టపడతారు గ్రాడ్యుయేషన్ పట్టా తీసుకునేటోళ్ళు. సరే, వీళ్ళ మనవడు అమెరికాలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిండు కాబట్టి మనవడి సంతోషం కోసం లేదా తాత సమక్షంలో గ్రాడ్యుయేషన్ పట్టా తీసుకోవాలని అనుకోవడం సంతోషమే. ఇక్కడొకటి స్పష్టంగా మనం మాట్లాడుకోవాలి. వీళ్ళు విద్యను, తెలంగాణలో విద్యను అద్భుతంగా ఉన్నది అని చెప్తే వీళ్ళ మనవడు అమెరికాకు పోయి ఎందుకు చదువుకోవాలి? తెలంగాణలో విద్యను వీళ్ళు అద్భుతంగా గురుకులాలను మేము తీర్చిదిద్దినాం, తెలంగాణలో గవర్నమెంట్ బడులను అద్భుతంగా తీర్చిదిద్దినామని కేటీఆర్ గారు కేసీఆర్ గారు చెప్తారు కదా. మరి గదే గురుకులాలలో నీ మనమన్ని ఎందుకు వేయలే కేసీఆర్ గారు? గదే గురుకులాలలో నీ కొడుకుని ఎందుకు వేయలే కేటీఆర్ గారు? అంటే మన పిల్లలకు రాని చదువుని వీళ్ళ కొడుకులకు లక్షలు కోట్లు ఖర్చు పెట్టి చదివించి మళ్ళా వాళ్ళు వచ్చి ఇక్కడ ఫ్లూయెంట్ ఇంగ్లీష్ మాట్లాడుతా అంటే, ఈ ప్రపంచ దేశాలకు సంబంధించిన జ్ఞానాన్ని మొత్తం నేర్చుకొని వచ్చి మాట్లాడుతా అంటే మళ్ళీ మనోళ్ళంతా అరే వాడు ఏం తెలివికల్లోర్రా వాడు, అబ్బా ఏం జ్ఞానం రవాంది అంటే వానికి జ్ఞానమే ఉంటుంది. ఎందుకంటే వాడు కోట్లు పోసి విదేశీ విద్యను చదువుకొని వచ్చింది. నీకేమో ఇక్కడ ముక్కిపోయిన బియ్యంతో, పురుగులు పట్టిన బియ్యంతో, పురుగుల షారుతోటి, పురుగుల పప్పుతోటి నీకు అన్నం పెడితే నీకేట తెలివి పెరుగుతుంది? ఈ ప్రపంచ జ్ఞానం నీకెట తెలుస్తుంది? మళ్ళా మనం కేటీఆర్ అన్న జై, కేసీఆర్ అన్న జై. చూడండి, అమెరికాలో చదివించుకొని తీసుకొని వస్తాడు వాళ్ళ కొడుకును. అమెరికాలో ఉద్యోగం చేపిస్తారా? చేపియాడు. మళ్ళీ తీసుకొచ్చి బీఆర్ఎస్ పార్టీకి అధ్యక్షుని చేయకపోతే చూడుర్రి మీరు. ఇరవై నాలుగు సంవత్సరాలు దాటక ముందే కేటీఆర్ కొడుకు ఎమ్మెల్యే అవుతాడు సుడూరి రాష్ట్రానికి. ఒక రికార్డు ఉండాలి అని కోరుకుంటాడు కేటీఆర్. కేసీఆర్ గారు కూడా ఒకవేళ ఆరోగ్యం బాగుంటే నా మనవన్ని ఇరవై సంవత్సరాలు దాటగానే ఎన్నికల్లో పోటీ చేయించి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక కాబోయే లీడర్ అని ప్రకటిస్తారు చూడుర్రి. హిమాన్షు కోసం ఆ రాష్ట్రం సాధించుకున్నది, కేటీఆర్ కోసం ఆ రాష్ట్రాన్ని సాధించుకున్నది.
కవిత గారి కవిత గారి కొడుకుల కోసం ఈ రాష్ట్రాన్ని సాధించుకున్నది. హరీష్ రావు కొడుకు అమెరికాలోనే చదువుతాడు, కేటీఆర్ కొడుకు అమెరికాలోనే చదువుతాడు. ఇక రేపో మాపు కవిత గారి కొడుకులు కూడా పోయి అమెరికాలోనే చదివి ఆ ప్రపంచ జ్ఞానాన్ని మొత్తం నేర్చుకొని వచ్చి మన దగ్గర మహా లీడర్ల లెక్క, మహా మేధావుల లెక్క పోజులు కొడతారు. కాబట్టి తెలంగాణలో చదువులు బాగలేవు కాబట్టే కేసీఆర్ గారు తన మనుమన్ని అమెరికాకు పంపి చదివిపించిండు. ఇది క్లారిటీగా అర్థం చేసుకోవాలి మనం.